Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎండలు అయితే ఫుల్గా మండిపోతున్నవి, సో చాలా కేర్ఫుల్గా ఉండండి. మరి ఈ ఎండాకాలం మేము లాంగ్ Journey చేసాము అండ్ లాంగ్ టూర్ అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం అందరం కలిసి ఇలా వెళ్ళడం అన్నమాట. ఎన్ని ఇయర్స్ నుండి అనుకుంటున్నాము, మొత్తానికి ఈ ఇయర్ నెరవేరిందన్నమాట మేము వెళ్ళడం అనేసి. సో ఎక్కడికి వెళ్తున్నామంటే అండమాన్ అండి. అండమాన్ నికోబార్ అందరికీ తెలిసిందే కదా, the most beautiful tourist place అన్నమాట. సో చేయక చేయక మా హస్బెండ్ అయితే ఇలా సడన్గా ప్లాన్ అయితే చేయించారు మాతోటి. సో మేము కూడా హ్యాపీఫుల్గా, పిల్లలైతే ఇంకా ఎగ్జైట్ అవుతున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఫ్లైట్ కూడా ఎక్కబోతున్నాము. సో ఇంకా ఎలా ఉంటుంది పిల్లలకైనా మాకైనా ఫస్ట్ టైం కాబట్టి ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. ఒక 1 వీక్ నుండి అవే ఆలోచనలు అన్నమాట. ఎలా వెళ్తాము, ఏంటి, ఏమేమి సర్దుకోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి చూస్తాము అనేసి ముందుగానే యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఆ ప్లేసెస్ చూస్తూ ఫుల్ హ్యాపీ అయ్యాము. ఆ డే వెళ్ళే డే ఎప్పుడు వస్తుందా అనేసి ఎదురు చూసాం కదా, ఆ డే వచ్చేసింది. సో మేము వెళ్ళింది మార్చ్ 16th అండి. ఆల్మోస్ట్ 1 మంత్ దగ్గరకు వచ్చేసింది నేను వీడియో పోస్ట్ చేయడం. కొంచెం వచ్చిన తర్వాత కొంచెం బిజీ ఉండడం వల్ల పోస్ట్ చేయలేకపోయాను వీడియోస్. సో మొత్తానికైతే ఈరోజు షేర్ చేస్తున్నాను. సో వీళ్ళు వచ్చేసి ఇంకా తెలుసు కదా, మేఘన వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు, మా పక్కనే ఉంటారు. మొత్తం మేము 9 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము. అదేంటి ఆటోలో అండమాన్ వెళ్తున్నారా అనేసి అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. ఫస్ట్ ఆటో నుండి ఒక ప్లేస్కి వెళ్ళాము, ఇస్నాపూర్ అనేసి. అక్కడ నుంచి ఇంకా సికింద్రాబాద్కి వెళ్తున్నాము బస్సులో. సో ఆ ప్లేస్లో ఇంకా మిగతా ఫ్యామిలీస్ కొంతమంది యాడ్ అయ్యారు. ఇంకా అక్కడ నుంచి అందరం కలిసి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వెళ్ళాము. అక్కడ ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ ఉంది. సో అందరం ఇక్కడ కలుసుకున్నాము. అందరు ఫుల్ ఎగ్జైట్మెంట్, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ అన్నమాట. సో అందరం ఫస్ట్ టైమే మళ్ళీ ఫ్లైట్ ఎక్కబోయేది, లాంగ్ Journey కూడా. సో ఇంకా కొంతమంది ఇందులో తెలుసు, కొంతమంది తెలియకపోయినా అందరం పరిచయం అయితే అయిపోయాము. మేము వెళ్ళింది మార్చి 16th కదా. సో అక్కడ స్టే 4 డేస్ ఉన్నాము, మొత్తం 6 డేస్ అన్నమాట మేము వెళ్ళి రావడము. సో ఇంకా మా ట్రైన్ కూడా వచ్చేసింది, అందరం స్టార్ట్ అవ్వబోతున్నాము. అందరు అలా బ్యాగ్స్ పెట్టేసి అందరం ఫొటోస్ దిగాము, ఫుల్ మాట్లాడుకున్నాము. అండ్ వెళ్తున్నంతసేపు కూడా ట్రైన్లో చాలా ఎంజాయ్ చేసాము. సో ఎవరైనా ఇదివరకు అండమాన్ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీ కామెంట్లో షేర్ చేయండి, మేము వెళ్ళొచ్చాము అండి అనేసి. లేదంటే ఎవరైనా వెళ్ళాలి టూర్ ప్లాన్ చేసుకున్నారంటే కంపల్సరీ అండమాన్ అయితే ఫస్ట్ ప్లేస్లో పెట్టేసుకోండి అనేసి చెప్తాము. సో అంత బాగుంది, అంత ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. సో ఈ వ్లాగ్లో ఏంటంటే మా జర్నీనే చూపిస్తున్నాను, అసలు ఎలా వెళ్ళాము, ఏం ఎక్కాము, ఏం దిగాము ఎలా రీచ్ అయ్యాము అండమాన్కి అనేసి. ఇంకా పిల్లలు చూసారు కదా ఎంత ఖుషి అవుతున్నారో. ఇంకా మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మొత్తానికి ఈరోజు మేము ఆటో ఎక్కాము, బస్ ఎక్కాము, ట్రైన్ ఎక్కాము, అండ్ నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కాము, ఇంకా నెక్స్ట్ షిప్ ఎక్కాము. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాము. సో మా Journey ఎలా అంటే సికింద్రాబాద్ నుండి చెన్నై వరకు అండి ట్రైన్లో వెళ్ళడము. మార్నింగ్ అక్కడ రీచ్ అయిపోతాము, తర్వాత ఫ్లైట్కి వెళ్తాము. ఫ్లైట్లో 2 అవర్స్ అన్నమాట అండమాన్కి వెళ్ళడానికి టైం వచ్చేసి. అండ్ ఈలోపు ఇంకా నైట్లో అందరం ఫస్ట్ డిన్నర్ చేసేసిన తర్వాత అందరం కలిసి తంబోలా ఆడుతున్నాము. ఇంకా మా ఫ్రెండ్ తంబోలా తీసుకొని వచ్చింది. ఇదైతే మస్తు ఎంటర్టైన్మెంట్ గేమ్ అండి, టైంపాస్ కూడా ఫుల్ అవుతుంది. అందరం మనీ వేసుకొని ఇంకా ఆడుతున్నాము, అందరికి వచ్చేసి ఆల్మోస్ట్. సో నేను మా ఫ్రెండు చాలా ప్లాన్ చేసుకున్నాం, ఎందుకంటే 9 ఫ్యామిలీస్ అందరం కలుస్తున్నాం కదా, మంచిగా గేమ్స్ ఆడుకోవాలి, అస్సలు బోర్ కొట్టకుండా ఫన్నీగా ఉండాలనేసి అనుకున్నాము. ఏదేదో ప్లాన్ చేసుకున్నాము, ఏది చేయలేకపోయాము. ఒక తంబోలా ఒకటి సక్సెస్ అయింది మేము అనుకున్న గేమ్స్లో. ఇంకా అదైతే బాగానే ఎంజాయ్ చేశారు అందరూ. అండ్ ఫ్రెండ్స్, స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే మర్చిపోకుండా ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసేయండి. వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేశారనుకోండి, నేను రెగ్యులర్గా పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వచ్చి హ్యాపీగా చూసేయచ్చు అనమాట. అండ్ ఈ అండమాన్ వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. నేను డే 1, డే 2, డే 3 అలా పోస్ట్ చేస్తూ ఉంటాను, ఓకేనా. ఇదైతే జర్నీదే. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏమేమి తిరిగాము, ఎన్ని బీచ్లు తిరిగాము, ఇంకా ఏమేమి చూసాము అనేసి చాలా మంచి మంచి ప్లేసెస్ వీడియోస్ ఉన్నవి. అస్సలు మిస్ కాకుండా అండమాన్ వీడియోస్ అయితే మొత్తం చూసేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
Okay, morning 5:30కి అయితే రీచ్ అయ్యాము చెన్నై రైల్వే స్టేషన్లో. సో చెన్నై అయితే చాలా బాగుంది, రైల్వే స్టేషన్ కూడా చాలా చాలా బాగుంది. నాకు చెన్నై అనగానే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉన్నారు, కాంటాక్ట్లో కూడా ఉన్నారు. సో వాళ్ళు గుర్తొచ్చేసారన్నమాట. అండ్ ఇక్కడ నుండి మేము ఇంకా మెట్రో ఎక్కాలి, మర్చిపోయాను. అది కూడా అండర్ గ్రౌండ్ మెట్రో అండి, ఎంత బాగుందో అది కూడా. సో అక్కడికి వెళ్ళడానికి మేము ఎన్ని ఎక్సలేటర్స్ ఎక్కి దిగామో చూసేయచ్చు ఈ వీడియోలో. సో మా Journey చూసుకోవాలనేసి నేను ఇది ఎక్కడ మిస్ చేయకుండా మొత్తం ఎలా వెళ్ళామనేసి మొత్తం కంటిన్యూగా పెట్టేస్తున్నాను. సో చూసేయండి. ఇది వచ్చేసి చెన్నై రైల్వే స్టేషన్. చెన్నై వెళ్ళడం కూడా ఫస్ట్ టైం. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇలా చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లెక్కనే కనిపిస్తుంది. ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇక్కడ బయట అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాము ఫస్ట్, ఆ బ్యాక్గ్రౌండ్ బాగా వచ్చే విధంగా. అండ్ ఇక్కడ నుండి కిందికి ఎక్సలేటర్ కనిపిస్తుంది అండర్ గ్రౌండ్, అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి ఇంకా అండర్ గ్రౌండ్ ఎక్సలేటర్ ఉంది. ఎట్లా వెళ్తున్నామో ఏమో అసలు అర్థమే కాలేదు. ఏదేదో ఎక్కిస్తున్నారు, ఏదేదో దిగిపిస్తున్నారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning.
చూసారు కదా ఎన్ని టైమ్స్ ఎక్సలేటర్స్ ఎక్కామో దిగామో. అండ్ మాకు తోడు ఇంకా పిల్లలు అనుకుంటే పిల్లల తోడు బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మనిషికి ఒకటి అన్నట్టు అందరికీ నాలుగు నాలుగు బ్యాగ్స్ ఉన్నాయండి. ఇంకా వీటిని మోస్తూ పిల్లల్ని పట్టుకుంటూ అలా వెళ్తున్నాము. అండ్ అక్కడైతే టికెట్స్ తీసుకున్నాము. మళ్ళీ అక్కడ నుంచి ఇంకా కిందికి ఎక్సలేటర్ అన్నమాట. అసలు ఎక్కడ వెళ్తున్నామో అర్థం అవ్వట్లేమో, రోడ్డుకి పైన ఉన్నామా కింద ఉన్నామో తెలియకుండా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము మెట్రోకి వెళ్తున్నాము. ఈ మెట్రో కూడా అసలు భలే ఉంది చూడండి. లోపట్నే ఇలా గ్లాసెస్ తోటి గ్లాసెస్ ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్, ఆ లోపల మెట్రో వస్తుంది అన్నమాట. ఆటోమేటిక్గా అది ఓపెన్ అయినప్పుడు ఇంకా మనం వెళ్ళాలి. చాలా బాగుంది. ఇది మెట్రో స్టేషన్ అండి, అండర్ మెట్రో స్టేషన్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎక్కిన తర్వాత డైరెక్ట్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్తాము. ఈ మెట్రో వచ్చేసి మనల్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తుంది, చూసేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two Hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.
So finally Chennai ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఇది చెన్నై ఎయిర్పోర్ట్ అండి. కొద్దిసేపు అయితే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాము, అంటే కొంచెం ఫ్రీ అయిపోయాము. అక్కడ ఆగి పిల్లల్ని కొంచెం ఫ్రెష్ చేసేసాము. ఓకే, ఫైనల్లీ చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. కొద్దిసేపు అక్కడ ఫ్రీ అయిపోయాము ఆగి. తర్వాత చూసారు కదా, పిల్లలు ఇంకా ఎయిర్పోర్ట్ అనగానే ఆ బుడ్డోడు చూసారు కదా, మహేందర్ అండి అబ్బాయి, అలా బ్యాగ్ పట్టేసుకొని వెళ్తున్నాడు. ఇంకా మీరు వచ్చినా రాకున్నా నేను వెళ్తాను, ఏరోప్లేన్ ఎక్కుతాను అన్నట్టు వెళ్తున్నాడు. సో మా గ్యాంగ్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, అశ్విత్ అలాగే మహేందరు. మంచిగా ఉన్నారన్నమాట వాళ్ళైతే. వెళ్ళొచ్చేంత వరకు అందరు బాగానే ఉన్నారు. సో ఇంకా మేము వెళ్తున్నాము. చూసేయండి, అక్కడ చెకింగ్లు అయితే ఎక్కడ చూడు ఆ చెకింగ్ అని ఈ చెకింగ్ అని ఉంటూ ఉంటుంది. బ్యాగ్స్ ఓపెన్ చేయాలి, తీయాలి, ఇవ్వాలి, చూపియాలి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon.
We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna
ఇక్కడ చూసారు కదా ఎక్సలేటర్ అండి, అది పైకి తీసుకెళ్ళేది కాదు, కిందికి తీసుకొచ్చేది కాదు, స్ట్రైట్గా తీసుకెళ్తుంది. నడవలేని వాళ్ళకి బెస్ట్ అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే లగేజ్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా నడవడం అంత దూరం లోపల. సో అందుకు అది ఉందండి. 1 2 3 4 5 అట్లా వచ్చేస్తూనే ఉన్నవి. కాకపోతే మేము దాని మీద నిల్చోవడం కంటే పక్కన సైడ్ కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. వాళ్ళే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇంకా మాకు లాస్ట్లో ఓపిక నశించి పక్కకు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాము.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
Okay, ఇక్కడ చెకింగ్ చేసి అయితే లోపలికి పంపించేశారు. అండ్ మా ఫ్లైట్ బోర్డింగ్ టైం వచ్చేసి 10:30 అండి, టైం ఉంది. సో అందరం అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయాము, డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. అండ్ టిఫిన్స్ కూడా ఇక్కడే చేసేసాము, చాలా టైం ఉండే. సో ఇంకా మేము ఫ్లైట్ ఎక్కే టైం దగ్గర అవుతున్న కొద్దీ మస్తు ఎగ్జైట్మెంట్ అవుతుందన్నమాట. అంతే కదా, అందరికీ ఉంటుంది కదా ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలి అనేసి ఒక ఆశ, అది ఈరోజు మాకు నెరవేరింది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ చెకింగ్ అండి. ఒక్కో బ్యాగ్లో ఇంత కేజెస్ ఉండాలనేసి ఉంటుందన్నమాట లిమిట్. అది చెక్ చేసి ఇంకా వాళ్ళు పంపించేస్తారు. ఇవి పెద్ద పెద్ద బ్యాగ్స్ అన్నీ ఫ్లైట్లోకి వెళ్ళిపోతాయి. మనతోటి ఏంటంటే ఒక హ్యాండ్ బ్యాగ్స్ ఇలా చిన్నవే ఉండాలన్నమాట. సో అవి వచ్చేస్తాయి. మళ్ళీ అక్కడికి రీచ్ అయిన తర్వాత మనకు అందుతాయి అన్నమాట. అప్పటి వరకు వాటితో మనకు సంబంధం ఏమి ఉండదు, హాయిగా వెళ్ళొచ్చు చిన్న చిన్న బ్యాగ్స్ పట్టుకొని. అండ్ ఈ చెకింగ్లు అయితే చాలా ఉంటవి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Now the morning is the
ఏ చూసారు కదా, మా ఫ్లైట్ వచ్చి రెడీగా ఉందన్నమాట. ఇంకా మేము ఎక్కడేమో ఆలస్యం ఇండిగో. చూసారు కదా, చిన్నప్పటి నుంచి అక్కడెక్కడో ఆకాశంలో వెళ్తుంటే అలా చూసేది. ఇంట్లో ఉన్న వాళ్ళం, పని మీద ఉన్న వాళ్ళం కూడా ఆ సౌండ్ వచ్చిందంటే బయటకు వచ్చి మరీ చూసి అందులో ఎవరో వెళ్తున్నారు అన్నట్టు అలా మాట్లాడుకునేది కదా. నేనైతే చిన్నప్పుడు సమ్మర్లో బయట పడుకున్నప్పుడు మంచంలో పైన అలా ఫ్లైట్ వెళ్తుంటే చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు, సీఎం వెళ్తున్నారు, బాయ్ అనేసి ఇట్లా చెప్పేదన్నమాట. అలాంటిది ఇంత దగ్గర నుండి చూస్తుంటే ఇంకా రెండు కళ్ళు సరిపోవట్లేదు, హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మనం ఫ్లైట్ ఎక్కడానికి అందులో ఇంకా బస్సు కూడా ఎక్కాలి లోపల. ఆ బస్సు మేము ఫస్ట్ వెళ్ళి ఎక్కేసాము. వెనక్కి తిరిగి చూస్తే మా హస్బెండ్ లేరు, ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము ఈ బస్సులో. వాళ్ళు స్లోగా వస్తున్నారు, అమ్మో మిస్ అయిపోయాం అనేసి అనుకున్నాము. అదేం లేదు, ఆ బస్ తీసుకెళ్ళి నేరుగా అక్కడ ఫ్లైట్ దగ్గర దించేస్తుంది. ఇంకా నెక్స్ట్ బస్సులో వాళ్ళు వస్తూనే ఉన్నారు. సో అలా జరిగిందన్నమాట. ఫస్ట్ భయం వేసింది. ఇంకా మేము దిగి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఫ్లైట్ ముందు ఫొటోస్ దిగాలి కదా, హడావిడి ఉంటుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా దిగేస్తున్నాము. ఈ లోపు వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళ బస్సు కూడా వచ్చేసింది, అందరం కలిసాము. ఇంకా లోపలికి వెళ్తున్నాము చూడండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're We're gonna be two hearts running wild.
Okay, ఇంకా ఎక్కి కూర్చున్నాము. బిట్టుకు వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసిందండి సీటు, విండో సీటు. మా ముగ్గురికి ఫ్రంట్లో వచ్చేసింది. పాపం అనిపించింది వాడు. ఇంకా ఫ్రంట్లోకి రమ్మంటే వాడు రాలేడు. ఇంకా ఎవరి సీట్లో వాళ్ళే ఖచ్చితంగా కూర్చోవాలన్నమాట. సరే అనేసి అలా కూర్చున్నాము. అండ్ మనకు ముందుగా వచ్చేసి కంపల్సరీ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పేస్తారు. తర్వాత హోస్ట్లు ఉంటారు కదా, వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
Okay, ఇంకా మొత్తానికి flight start అయిపోయింది.
The night's young and it's just
ఫస్ట్ అయితే స్లోగా అలా వెళ్ళి వెళ్ళి ఒకేసారి పైకి లేస్తుందండి. భలే అనిపిస్తుంది ఎక్సైట్మెంట్ అయితే. అంటే ఫస్ట్ భయం వేస్తుంది కదా, ఎలాగో పైకి వెళ్తాం కదా అనేసి. కానీ ఒక స్టేజ్కి పైకి వెళ్ళిన తర్వాత నార్మల్గా అయిపోతుంది. కొంచెం సౌండ్ వస్తుంటుంది, చెవులు మూసుకున్నట్టు అయిపోతూ ఉంటుంది. బట్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అందరము, ఏమంత ప్రాబ్లం ఏం కాదు. ఫుల్ అయితే హ్యాపీగా అనిపించింది. అండ్ వీడియో వచ్చేసి కంటిన్యూగా తీసానండి, ఎలా కింది నుండి మీదకి ఎలా ఎగురుతుంది ఫ్లైట్ అనేసి. అక్కడ చూడండి ఒకటి ఎలా వెళ్తుందో ఫాస్ట్గా. సో మీరు కూడా చూస్తారనేసి కంటిన్యూగా తీసేసాను. సో ఇండ్లన్నీ ఇలా చిన్నగా అయిపోతాయి, అన్నీ కనిపిస్తాయి కింద ఉన్నవన్నీ. ఒక ప్లేస్కి వెళ్ళగానే మబ్బులు వస్తూ ఉంటాయి, మన పక్క నుంచే వెళ్తాయి. ఇంకా మబ్బులు దాటి పైకి వెళ్తామన్నమాట. ఎంత బాగుంటుందో. సో ఈ వీడియోలో చూసేయచ్చు. నేనైతే కంటిన్యూగా వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running.
Wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night.
So ఫ్లైట్లో ఏంటంటే ఫుడ్ వస్తుంది. ఏమి ఇస్తారంటే ఇందులో ఒక శాండ్విచ్, అలాగే ఒక బిస్కెట్, అలాగే డ్రింక్, అలాగే క్యాషూ నట్స్ సాల్టెడ్వి ఇవి వచ్చేసాయి బ్యాగ్లో. సో బాగున్నవి, అన్నీ తినేసాము.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts
చూసారు కదా, ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఏం కనిపించదు. బయట చూద్దామంటే మేఘాలు కూడా దాటి వెళ్తూ ఉంటాము. సో కిందివి అయితే ఏం కనిపించవు. సో ఇంకా నేనైతే కొన్ని రీల్స్ చేసుకున్నాను, ఫొటోస్ వీడియోస్ తీశాను. అండ్ ఇంకా అండమాన్కి అయితే రీచ్ అవుతున్నాము. సో ఇప్పుడు కనిపిస్తున్నవి చూసారు కదా, కొంచెం కిందికి వస్తుంటే ఫారెస్ట్ ఏరియాలా కనిపిస్తుందో, వాటర్ కూడా భలే కనిపిస్తుంది చూడండి. ఇంకా ముందుకు వెళ్తుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో మేము ఫ్లైట్లో ఒక 2 అవర్స్ Journey చేసామన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
చూసారు కదా, ఇదన్నమాట మా Journey. Chennai నుండి, సారీ సికింద్రాబాద్ నుండి చెన్నై, చెన్నై నుండి అండమాన్ నికోబార్కి వచ్చేసాము. సో ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్ నేమ్ వచ్చేసి వీర సావర్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా పెద్దగా ఉంది ఈ ఎయిర్పోర్ట్ వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా సేమ్ మనం దిగ్గానే బస్ రెడీగా ఉంటుంది. ఆ బస్ ఎక్కేసి ఇంకా వెళ్ళాలి ఎయిర్పోర్ట్కి. సో అదండి, మేము అక్కడికి వెళ్ళగానే ఇంకా బస్ ఎక్కి లోపలికి వెళ్ళిపోయాం కదా. ఆ లోపలైతే చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా బయటకు వెళ్ళేసరికి మా ఏమంటారు గైడ్ ఉంటారు కదా, వారు కలిశారు. ఇంకా తన డ్యూటీ వచ్చేసి ఈ రోజు నుండి మేము మళ్ళీ ఇక్కడికి వచ్చేంత వరకు ఏమేమి తిప్పాలి, ఏమేమి చూపించాలనేసి వాళ్ళ డ్యూటీ అన్నమాట. ఆ అన్నయ్య వాసు అన్నయ్య తన పేరు వచ్చేసి, చాలా బాగా చూపించారు మాతోటి, చాలా బాగున్నారు. అండ్ మనం అక్కడ పంపించాం కదా పెద్ద పెద్ద లగేజ్, అవి వచ్చేసి ఇక్కడ వస్తూ ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇక్కడికి వెళ్ళేసి మనం మన బ్యాగ్స్ని రిసీవ్ చేసుకోవాలి. భలే ఉంది అసలు ఇదంతా చూస్తుంటే. సో అందరివి ఆల్మోస్ట్ కరెక్ట్గా వచ్చేస్తవి, ఇక్కడ ఏం మిస్టేక్స్ ప్రాబ్లమ్స్ ఏమి కావన్నమాట. చాలా బాగుంటుంది నిజంగా ఎయిర్పోర్ట్లో అయితే కొన్ని కొన్ని. తర్వాత వచ్చేసి ఇంకా బయటకు వచ్చేసాము. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో తనే అండి వాసు అన్నయ్య, గ్రీన్ షర్ట్. ఇక్కడ కోచ్, మా కోచ్ అనుకోవచ్చు, గైడ్ అని చెప్పుకోవచ్చు. తనే మమ్మల్ని 1 వీక్ చూసుకునేది అండమాన్లో. సో మీరు తనని కాంటాక్ట్ కూడా అవ్వచ్చు కావాలనుకుంటే, మీరు వెళ్ళేవారు ఉంటే కంపల్సరీ ప్యాకేజ్ గురించి అంతా మాట్లాడుకోవచ్చు తనతోటి, ఓకేనా. రూమ్స్, ఏ రూమ్స్కి ఎక్కడికి ఎలా తీసుకెళ్ళాలనేసి అంతా ఆయనే చూసుకుంటాడు అన్నమాట, ఓకేనా. ఇదండి బయట నుంచి ఎంత బాగా కనిపిస్తుంది కదా అండమాన్ ఎయిర్పోర్ట్ వచ్చేసి. బయట గార్డెన్ ఏరియా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా మేము బస్ ఎక్కేసాము, రెడీగా ఉంది. అక్కడ నుంచి ఫస్ట్ రూమ్కి అయితే వెళ్తున్నాము. అండ్ మర్చిపోయాను, అండమాన్లో ఎండలు ఎలా ఉన్నాయనేసి అడగొచ్చు. సో మేము వెళ్ళింది మార్చ్, అలాగే అండమాన్లో ఎప్పుడైనా ఎండలు బీభత్సంగా ఉంటాయంట. సో ఇంకొకటి ఏంటంటే మనం అవన్నీ ప్లేసెస్ చూడడానికి వెళ్ళాం కాబట్టి ఆ ఆనందంలో ఆ ఎండలు అనేవి అంతగా ఉన్నాయి అనేసి మర్చిపోయి మరీ తిరుగుతూ ఉంటాము, ఆస్వాదిస్తూ ఉంటాము ఎండను కూడా. సో అండ్ అక్కడ రోడ్స్, ప్లేసెస్, ప్లాంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి, చూపిస్తున్నాను కదా.
అండ్ మేమైతే ఫస్ట్ రూమ్కి వెళ్ళాము. ఫస్ట్ రూమ్లో అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసేసి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇదే అండి మా రూమ్ వచ్చేసి, ఫస్ట్ హోటల్ వచ్చేసి. అది కూడా నేను మా రూమ్ ఎలా ఉందనేసి టూర్ కూడా చేశాను, అది సపరేట్గా నేను మీతో షేర్ చేస్తాను. ఇక్కడ రెడీ అయిపోయి మళ్ళీ బస్ ఎక్కేసాము. ఇప్పుడు మేము ఫస్ట్ ప్లేస్ చూసేది ఏంటంటే Cellular Jail, Andaman jail famous. So అది ఫస్ట్ చూడబోతున్నాము ఈరోజు ఈవినింగ్. అండ్ ఇంకో బీచ్ కూడా చూడబోతున్నాము ఈరోజు. అదే అండి ప్లాన్ వచ్చేసి, ఓకేనా? అండ్ ఇది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పటికే 27 మినిట్స్ అయిపోయింది. తప్పకుండా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసి లైక్, షేర్, కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన నుంచి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.